ఏ నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్. నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్. దేశానికి తండ్రివి నీవే బాబా అంబేద్కర్, లోకానికి వెలుగు నీవే బాబా అంబేద్కర్. దేశానికి తండ్రివి నీవే బాబా అంబేద్కర్, లోకానికి వెలుగు నీవే బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్. వెలివాడలో పుట్టావు, ఎతలెన్నో చూశావు, పడిలేసిన కెరటంలా ప్రజలను నడిపించావు. ఓ వెలివాడలో పుట్టావు, ఎతలెన్నో చూశావు, పడిలేసిన కెరటంలా ప్రజలను నడిపించావు. తెల్ల దొరలనెదిరించావు బాబా అంబేద్కర్, నల్ల దొరల ప్రశ్నించావు బాబా అంబేద్కర్. తెల్ల దొరలనెదిరించావు బాబా అంబేద్కర్, నల్ల దొరల ప్రశ్నించావు బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్. కన్నీళ్లను చూశావు, కష్టాలకు లేశావు, అవమానం మోసావు, ఆకలి దిగమింగావు. కన్నీళ్లను చూశావు, కష్టాలకు లేశావు, అవమానం మోసావు, ఆకలి దిగమింగావు. మనుషులంతా ఒకటన్నావు బాబా అంబేద్కర్, మనువాదం కడిగేశావు బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగపు ప్రదాత బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్, బాబా అంబేద్కర్ జీ జై భీమ్ జై భీమ్.
రాకేష్, దయచేసి స్టేజీకి ఇరువైపులా ఎవరు ఉండొద్దు, కొంచెం వెనక రండి. అలాగే స్టేజీ వెనక వైపుకి వెళ్ళి ఎవరు సిగరెట్లు కానీ కాల్చొద్దు, వెనక గడ్డి వాములు ఉన్నాయి. ప్రేక్షకులంతా గమనించి ఈ నాటకాన్ని చూసి జయప్రదం చేయవలసిందిగా. ప్రేక్షకులంతా ఆ బాక్సుల దగ్గర ఎవరు ఉండొద్దు, కొంచెం వెనక రండి. ఎందుకంటే మహిళలు కూర్చొని ఉన్నారు, మీరు ముందు నిలబడితే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. నిలబడాలనుకున్న వాళ్ళు దూరంగా వెళ్ళి నిలబడండి, పర్వాలేదు, నిలబడి చూడండి. ఎదరు మాత్రం ఎవరు నిలబడొద్దు. ఇటువైపు కూడా స్టేజీకి కుడివైపున కొంచెం వెనక్కి వెళ్ళి నిలబడండి, పర్వాలేదు. ఆ బాక్సుల ముందు ఎవరు ఉండొద్దు. ఏమండి మేనేజర్ గారు, ఓకేనా? సరే. దయచేసి ఆ కమిటీ వారి హెచ్చరిక, స్టేజీ వెనక వైపుకి ఎవరు వెళ్ళొద్దు. అలాగే స్టేజీ వైపున అటువైపున గడ్డి వాములు ఉన్నాయి, సిగరెట్లు కాల్చే వాళ్ళు మరీ ముఖ్యంగా అటువైపు వెళ్ళకండి. ఇది పోలీసు వారి పర్మిషన్ తోటి నడుస్తున్న నాటకం కనుక ఎవరు గోల్ చేయకుండా ప్రశాంతంగా నాటకాన్ని చూసి జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.